కొత్త కరెంటు బిల్లులు వచ్చేసినాయి. ఒక్కొక్కరికి కూడా ఆ పెరిగిన ఆ బిల్లులు చూసి షాక్ అవుతున్నారు. కరెంటు షాక్ కంటే ఈ బిల్లు పట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితి. అయితే ఇదే నేపథ్యంలో సూర్యఘర్ అనే పేరుతో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ సోలార్కి సంబంధించి ఒక పథకాన్ని అయితే ఏర్పాటు చేసింది. దీన్ని లాంఛనంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రారంభించారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ప్రయోగాత్మకంగా అంటే ప్రతి ఇంటికి గనక ఈ సూర్యఘర్ పథకం ద్వారా సోలార్ వేసుకుంటే ఖచ్చితంగా ఆటోమేటిక్గా మనకు కావాల్సిన విద్యుత్ని మనమే ఉత్పత్తి చేసుకుంటాం, పవర్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది, ఆటోమేటిక్గా కరెంట్ బిల్లులు కూడా తగ్గుతాయి, అలాగే డిస్కమ్ల మీద కూడా భారం తగ్గుతుంది, ప్రభుత్వానికి కూడా ఆ భారం అనేది తగ్గుతుంది అనేది. కాకపోతే ఇక్కడ ఇది ఎంతవరకు సాధ్యం అవుతుంది అనేది ఇప్పటికే కుప్పం నియోజకవర్గంలో ఆల్రెడీ విద్యుత్ కనెక్షన్లు ఉన్న ఒక యాభై వేల గృహాలకైతే ఈ పథకాలు అమలు చేయబోతున్నారు. ప్రధాని సూర్యఘర్ కింద గృహాలు రూఫ్ టాప్ మీద ఆ సోలార్ ప్లేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని అమరుస్తారు. ఎవరైనా అంటే ఇండివిజువల్గా తీసుకోవచ్చు, లేదంటే ఒక సొసైటీ పరంగా అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. సంప్రదాయేతర ఇంధన శాఖ దీనికి సంబంధించి అనుమతిస్తుంది. పిఎం సూర్యఘర్ ఇందులో కనుక చేరితే అంటే మనం వాడే వాడకాన్ని బట్టి మన కరెంటు బిల్ ఆధారంగా వన్ కిలో వాట్ కావాలా, టూ కిలో వాట్ కావాలా ఏంటనేది వాళ్ళు ఇస్తారు. కాకపోతే ప్రస్తుతం అయితే వన్ కిలో వాట్ నుంచి రెండు కిలో వాట్ల విద్యుత్ని ఉత్పత్తి చేసే సామర్థ్యం కూడిన ప్యానల్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అలా చేస్తే కనుక ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి పద్దెనిమిది వేల సబ్సిడీ కూడా వస్తుంది ఈ సూర్యఘర్ పథకం ద్వారా. దీంతో రెండు నుంచి మూడు కిలో వాట్ల ప్యానెల్కి అయితే ఇంకా పెరుగుతుంది. అంటే ఒకటి నుంచి రెండు కిలో వాట్లకైతే పద్దెనిమిది వేలు, రెండు నుంచి మూడు కిలో వాట్లు అయితే ముప్పై వేలు దాకా సబ్సిడీ వస్తుంది. అలాగే మూడు కిలో వాట్లు కనుక దాటితే డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ వస్తుంది. అంటే ఇప్పుడు ఇంట్లో రెండు ఏసీలు లేదంటే ఫ్యాన్లు, వాషింగ్ మెషిన్ ఇవన్నీ ఉన్నాయి అంటే ఖచ్చితంగా మూడు కిలో వాట్ల పైనే తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ వస్తుంది. ఒక రకంగా ఇది పిఎం సూర్యఘర్ పథకాన్ని పోర్టల్ ద్వారా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రయోగాత్మకంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా కుప్పం నియోజకవర్గంలో అది లాంఛనం చేశారు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా గనక ఈ పథకం అమల్లోకి తీసుకొచ్చి అందరికీ ఈ సోలార్ ప్యానెల్ గనక అమర్చగలిగితే, అందరూ వేయించుకుంటే ఈ విద్యుత్ షాక్, ఈ కరెంటు బిల్లుల షాక్ నుంచి బయటపడచ్చు.